వరంగల్ జిల్లాలో అన్నదాతలు ఆందోళన బాటపట్టారు. నెలలు గడుస్తున్నా రుణమాఫీ జరగలేదని నిరసన తెలియజేస్తూ వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంక్ ఎదుట వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. రైతుల రాస్తారోకోతో జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కాళ్లు అరిగేలా బ్యాంకుల చుట్టూ తిరిగినా రుణమాఫీ ఇంకా కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మన ఉయ్యరు, రూపాయి ఎదురు లేదు. అయ్యా ఇప్పుడు ఆరు గంటలకు వస్తే ముగ్గురు చూపించాడు, ఒక ముగ్గురు చూసి బయటికి వెళ్ళిపోయిండు. నేను ఒక రెండు గంటలు పని ఉండగా పోయేస్తానన్నాడు. అయితే మరి ఇది ఎట్లతో జమ ఉందా? ఆఫీసే కదా, ఒక ఆఫీసే కదా. మరి పనులను చూసు పనులు చూసుకోవాలి, వాళ్ళకి ఇచ్చేటి ఇయ్యాలి. రోజుకు ఒక వంద మంది చేయవా నువ్వు? గంటకు గంటకు ఒక మనిషి చూసుకుంటా, అయ్యేది చేసుకుంటా, తలిపేసుకుంటా, వాళ్ళు బెదిరిస్తాను తప్ప ఇంకా ఇచ్చుడు రూపాయి ఇచ్చుడు అయితే లేదు. ఇప్పుడు రెండు ఏం చేస్తానేది, ఏ రూపాయి ఇస్తాను? ఈ జనం అంతా ఇప్పుడు రెండు నెలల బట్టి ఎవరన్నా వస్తారా? ఈ అయ్యా రామారం వస్తానపేట మండలం ఇప్పుడు రెండు నెలలు తిరగబట్టి పైలు ఇస్తే ముందుగానే పై ఇస్తే మా పైన అన్నాడు.
ఆ.
నేను మా పైనే పైసలు తీసుకోపోన్నాడు. పైసలు తీసుకోపోతే వచ్చిన రెండు లక్షలు మాపి వచ్చినా తీసుకోపోన్నాడు.
ఎంత మాఫీ? ఆ.
వచ్చిన సంతకాలన్నీ పెట్టిన, మొత్తం సంతకాలన్నీ పెట్టి సంతకాలు పెట్టి బుక్ ఇచ్చినాం, మేనేజర్ దగ్గరికి ఇచ్చినాం. ఇచ్చినాక ఏం చేసిండు, మళ్ళీ పది రోజులు నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేయకుండా పది రోజులకు వచ్చిన నేను పది రోజులకు వచ్చే మళ్ళీ వచ్చి నన్ను చూసిండా, ఇది చూసిండు, ఇది చూసుకొని రెండు నెలలకు రాబొమ్మన్నాడు. ఈ కాయ ఇచ్చిన షీట్ తీసుకుంటే రెండు నెలలకు రాబొమ్మని ఏదో రాసిండు ఏదో రాసిండు. మరి నువ్వు తెలియనోడివి, నువ్వు నువ్వు ఇచ్చిన డబ్బు ఇస్తారని అక్కడి నుంచి వచ్చా, మా పనే వచ్చే ఇయ్యాలి. కానీ ఈ మనుషులను ఇబ్బంది పెట్టుడు ఎందుకు? నువ్వు నీవు ఇయ్యలేకపోతే ఇంకో మనిషిని పెట్టు.
మీ మీ పేరు మీ పేరు?
నా పేరు ఎల్లయ్య, మాది రామారం, రామ రామారం.